హాయ్ ఫ్రెండ్స్, తోటపల్లి దేవస్థానం డెవలప్మెంట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖపట్నం మనోబంధు వారి సహకారంతో తోటపల్లిలో నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం చాలా విజయవంతమైంది.
దిట్టకవి చక్రపాణి గారు బోర్డు కమిషనర్ గాను, ఎక్కడ ఏ ఉద్యోగం చేసినా కూడా నిజాయితీగా చేసిన వ్యక్తిగా గుర్తింపు ఉన్న వ్యక్తి చక్రపాణి గారు. ఇప్పుడు మనోబంధులో కూడా ఆయన ఒక విశాఖపట్నం
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
సెంట్రల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, ఆయన కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
మన పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ శ్రీ ఏ శ్యాంప్రసాద్ గారు, గౌరవ అతిథిగా కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు, విశిష్ట అతిథిగా సీనియర్ విశ్రాంత ఐఏఎస్ అధికారి శ్రీ దిట్టకవి చక్రపాణి గారు,
ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రి గారితో వీడియో కాన్ఫరెన్స్ ఉంది కలెక్టర్ గారికి, కాబట్టి మన జ్యోతి ప్రజ్వలన చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని.
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశుపతాంపతిం వందే సూర్య శశాంక భక్తినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
మనోబంధు వ్యవస్థాపక ట్రస్టీ శ్రీ భూపతిరావు గారు, కృష్ణరాజు గారు, అలాగే పార్టీ నాయకులు సుమారు పది మంది వరకు వైద్యాధికారులు ఈ శిబిరంలో పాల్గొని
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి పారినాయుడు గారిని,
చక్కని సేవలు అందించారు. ఈ కార్యక్రమానికి జట్టు వ్యవస్థాపకులు డి పారినాయుడు గారు, మనోబంధు కోఆర్డినేటర్ are Dasaratharamaiah గారు చాలా కృషి చేశారు.
దశరథ రామయ్య గారిని, Ramakrishna Raju గారిని, ఈ కార్యక్రమానికి నాతో పాటు హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్ శ్రీనగేష్ గారికి, ఇక్కడికి వచ్చిన పెద్ద.
ఆపదు. So prevention is better than cure అన్నట్టు ఇప్పుడు బీపీ వచ్చిన తర్వాత మందులు వాడడం కన్నా హెల్దీ లైఫ్ స్టైల్ అలవర్చుకుంటే మంచిది. ఇప్పుడున్న ప్రాబ్లమే అది. మనము టీవీలు, మొబైల్ ఫోన్స్ ఎంత సాఫిస్టికేటెడ్ లైఫ్ స్టైల్ రాగానే మన యొక్క జీవనంలో అంటారు జీవన ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. అంటే ఏమంటారు, లైఫ్ స్టైల్ వల్ల మన రోగాలన్నీ కూడా వస్తున్నాయి. సో హెల్దీ లైఫ్ స్టైల్ అనేది అలవర్చుకుంటే అన్ని రోగాల్ని దూరంగా పెట్టుకొని ఇలాంటి ప్రకృతి వ్యవసాయంతో ఆర్గానిక్ ఫుడ్స్ కనుక మనం తిన్నట్లయితే హెల్దీగా ఉంటాం, హెల్దీ సొసైటీ ఫామ్ అవుతుంది. సో మంచి కార్యక్రమం. ఇక్కడ ఎవరైతే డాక్టర్స్ వచ్చారో వారి యొక్క వారందరికీ కూడా ఈరోజు సర్వీసెస్ ఇవ్వడానికి వచ్చారు మా ఏరియాలో. ఇలాంటి మరిన్ని క్యాంప్స్ ఏర్పాటు చేస్తాము. ప్రజలు ఈ వైద్య సేవలు అందించడంలో మేము డెఫినెట్ గా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకా ఇలాంటి సంస్థలు పెద్దల యొక్క సహకారం తీసుకొని మన జిల్లాని కొంచెం ప్రగతి పథంలో తీసుకువెళ్దామని ఆశిస్తున్నాను. Thank you.
చేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోలేక కొంతమంది అలాగే ఉండిపోయిన పరిస్థితులు అందరూ కూడా మీరు గమనించారు. కానీ ఈరోజు మన దగ్గరికే వచ్చి మనకి సేవ చేయడానికి వచ్చినటువంటి డాక్టర్స్ అందరూ కూడా నిజంగా అభినందించాలి. ఈ రోజు అనేక రోగాలు వస్తున్నాయి, మనకి తెలియకుండానే ఎన్నో రోగాలు వచ్చి మనం చనిపోవడం కూడా జరుగుతున్న పరిస్థితి మీరందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మనకి అవగాహన లేక మనం హాస్పిటల్కి వెళ్ళినా అంటే కొద్దిగా తెలియక, అవగాహన లేక కొంతమంది ఏ విధంగా వెళ్తే ఎలా ఉంటుందని చెప్పి వెళ్ళలేకపోయినటువంటి వారికి ఇది మంచి గొప్ప అవకాశం. ఎందుకంటే ఏ వ్యాధి వచ్చినా మీరు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ ఎవరైతే వచ్చారో.
ఈ వైద్య శిబిరంలో Visakha mental hospital superintendent retired doctor Ramananda Swara Satpathy, అలాగే హైదరాబాద్ నుంచి ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ బాడ్రేవు శ్రీ నగేష్, అలాగే డాక్టర్ జి ప్రభాకర్ గారు, డాక్టర్ శకుంతల గారు, డాక్టర్ రాజేష్ గారు, ఇంకా అనేక మంది వైద్యాధికారులు పాల్గొని సేవలు అందించారు. అలాగే ఈ శిబిరంలో కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి జగదీశ్వరి గారు గరుగుబిల్లి మండలంలో వెలుగు సంస్థలో చురుగ్గా పాల్గొన్న ఐదుగురు మహిళా కార్యకర్తలకు ప్రశంసా పత్రాలు అందజేశారు. అదేవిధంగా గరుగుబిల్లి మహిళా సంఘాలకు సుమారుగా పన్నెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల పైగా చెక్కును వారు మహిళలకు అందజేశారు, సర్పంచ్తో మహిళలకు. అనంతరం ఎమ్మెల్యే అలాగే వారి నాయకులు శిబిరంలోని వివిధ స్టాల్స్ని పరిశీలించారు. అలాగే డాక్టర్స్ని అభినందించారు. ఈ విధంగా ఈ సేవల్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని ఎమ్మెల్యే శ్రీమతి జగదీశ్వరి అలాగే కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ గారు ప్రజలను కోరారు. ఇటువంటి మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తామని చెప్పి కూడా వారు ప్రకటించారు. వైద్య శిబిరంలో పలువురు మానసిక వికలాంగ పేషెంట్లు అలాగే రెండు వందల మందికి పైగా పేషెంట్లు పాల్గొని వైద్య సేవలు పొందారు. వీరికి ఉచితంగా మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. అలాగే రెఫరల్ కేసులన్నింటినీ కూడా విశాఖపట్నం తీసుకెళ్లి వారికి అదనపు చికిత్స కూడా అందజేస్తామని వారు తెలియజేశారు. ఇక్కడ వికలాంగుని చూడండి. అలాగే మహిళా డాక్టర్ కూడా చాలామంది పేషెంట్లని ఈరోజు చికిత్స చేసి మందులు ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.